ఐదేళ్లుగా చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి పనులే రంజిత్ రెడ్డిని గెలిపిస్తాయని ఆయన సతీమణి సీతా రంజిత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి పలు కాలనీల్లో ఆమె ఇంటింటి ప్రచారం చేశారు. రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ప్రభుత్వ పథకాలు సామాన్యులకు అందాయన్నారు. రంజిత్ రెడ్డి గెలుపు కోసం అందరూ అహర్నిశలు కృషి చేయాలని కార్యకర్తల్ని కోరారు.
డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేశాను. పరిగి నియోజకవర్గంలో కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నా. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ నియోజకవర్గంలోకి వెళ్ళినా కూడా నేను ప్రజల్లో, ముఖ్యంగా మహిళల్లో మంచి సంతోషాన్ని నేను చూస్తున్నాను. చాలా వరకు నేను వెళ్ళిన చోటల్లా అమ్మ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఆ తర్వాత మాకెప్పుడు ఇండ్లు అన్నది తెలీదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇండ్లు ఇస్తారు, తప్పకుండా మాకు ఇండ్లు వస్తాయి అన్న సంతోషం మాకుంది. కాబట్టి మేము మళ్ళీ కాంగ్రెస్కే ఓటేసి మేము గెలిపించుకుంటాము అని మహిళలందరూ కానివ్వండి, మరి అప్పట్లో ఇందిరమ్మ ఇండ్ల తర్వాత ఎప్పుడు కూడా ఇల్లు రాని వాళ్ళందరూ కూడా వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఒక విశ్వాసాన్ని, ఒక సంతోషాన్ని నేను చూస్తున్నా. మరి అంతేకాకుండా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా వెనకాల అందరూ వస్తున్న, నా సపోర్ట్ చేస్తూ వస్తున్న వాళ్ళందరూ వచ్చేసి, మేడం మేము ఎప్పుడు రంజిత్ రెడ్డి గారి ఈ స ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఆయన్ని చూసాము, ఎప్పుడు కూడా మాకు ఏ సహాయం కావాలన్నా రంజిత్ రెడ్డి గారు చేశారు. ఈ ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎప్పుడు ఏ అవసరం ఏదో మాకు కావాల్సినా కూడా ఆయన దగ్గరుండి మా సమస్యలను విన్నాడు. అందుకే ఆయన అంటే మాకు చాలా అభిమానం. ఆయన కోసం మేము అహర్నిశలు కష్టపడతాము. భారీ మెజార్టీతో మేమే గెలిపించుకుంటాము. మీరు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఇదే నేను వింటున్నాను. ఒక నాయకుడికి ఆయన ఐదేండ్లుగా ఆయన చేసిన అభివృద్ధికి ఇది నిదర్శనం. ఇంతకంటే ఒక నాయకుడికి సంతోషమే వేరే ఏముండదు. ప్రజల్లో ఆయన అభిమానాన్ని, చాలా మంచి అభిమానాన్ని ఆయన సంపాదించుకున్నాడు.
మాట్లాడలే ఇప్పుడు కూడా మాట్లాడాలి.
చెప్పాలా మళ్ళా?
దా, దా, దా.